అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ రవ్వ లడ్డు అండి. ఇది బొంబాయి రవ్వతో చేస్తున్నాను లడ్డు. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి నెయ్యి వేసానండి. దీనిలో మనకు కావలసినన్ని జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీద చేస్తే చక్కగా బాగా ఫ్రై అవుతాయండి. జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను రవ్వ లడ్డూకి. మనం తీసుకునే దాన్ని బట్టి వేసుకుంటున్నానండి పప్పులు. ఈ కిస్మిస్ కూడా ఇప్పుడు సగం వేగిన తర్వాత వేయాలండి జీడిపప్పు. ఇలా దోరగా వేయించుకోవాలి. ముందు వేయించి పెట్టుకుంటే తర్వాత రవ్వలో కలుపుకుని చేసుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటాయండి రవ్వ లడ్డూలు. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పుడప్పుడు చేసి పెట్టడానికి ఏదైనా స్వీట్గా కూడా, లేదంటే దేవునికి ప్రసాదాలు చేసుకోవటానికి, పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. రవ్వను కూడా సన్న మంట పైన కలుపుతూ ఉండాలండి. రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి నేను పచ్చి కొబ్బరి తురుమే వేసుకుంటున్నానండి, మిక్సీ పట్టి సన్నగాను. రవ్వను కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలాగా నేతిలోనే నెయ్యి ఒక 3-4 స్పూన్ల దాకా పడుతుందండి. జీడిపప్పు కిస్మిస్ వేయించిన తర్వాత దానిలోనే ఈ రవ్వను కూడా వేయించుకోవాలండి. అప్పుడప్పుడు పిల్లలకు కూడా చేసి పెట్టొచ్చండి. దీనిలో మన ఆప్షన్ అండి, చక్కెర కానీ పటికి బెల్లం పొడి కూడా చేసి వేసుకోవచ్చు రవ్వ లడ్డూకి. చాలా హెల్దీ ఫుడ్ అండి, ఇంట్లో చేసింది కదా ఎంతైనా. ఇప్పుడు రవ్వను తీసేసి పచ్చి కొబ్బరిని ఇలా నెయ్యి కాకుండా ఉట్టిగానే డ్రైగా వేయించుకోవాలండి. ఈ కొబ్బరిలో కూడా ఆయిల్ ఉంటుంది కదండి. ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవి పొడి పొడిలాడుతూ ఉంటుంది కొబ్బరి, అప్పుడు వరకు డ్రైగా వేయించుకోవాలండి. దానిలో ఉన్న పచ్చితనం అంతా పోయే వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. లేదంటే అడిగంటుతుంది, మాడిపోతుంది కింద అడుగున. అందుకే బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కొబ్బరి హెల్త్కి మంచిదే కదండి. పిల్లలకి అప్పుడప్పుడు ఏదో ఒక విధంగా వాళ్ళకి కావాల్సిన హెల్దీ ఫుడ్ పెడుతూ ఉండాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్కి, ప్రసాదాలకి, ఎవరన్నా అనుకోకుండా చుట్టాలు వచ్చినా కూడా అలాంటప్పుడు చేసి పెడితే ఇది చాలా బాగుంటాయండి. ఈ కొబ్బరి కూడా వేగిపోయింది. ఇప్పుడు ఈ రవ్వలో వేసుకోవాలండి కొబ్బరిని. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా వేయించాలండి దోరగా కొబ్బరిని.
ఈ మొత్తం కలిపి చక్కెర అండి కొంచెం తక్కువే తీసుకోవచ్చు, ఎందుకంటే గళ్ళు పెద్ద. ఈ చక్కెరని పౌడర్గా చేసి కూడా కలుపుకోవచ్చండి. నేను లేదండి పాలు పోసి చేద్దామని చెప్పి చక్కెర మామూలుగానే వేసాను. దీనిలో 2 ఇలాచీ కూడా వేసుకున్నానండి. మనం ఏ స్వీట్ చేసినా కూడా ఇలాచీ ఫ్లేవర్ లేనిదే టేస్ట్ ఉండదండి. అందుకని 2 ఇలాచీ తీసుకున్నాను. చితకొట్టి ఇప్పుడు ఈ మొత్తం చక్కెర, రవ్వ, కొబ్బరి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. దీనిలోకి కలిపిన తర్వాత తగినన్ని పాలు పోసుకోవాలండి. కొంచెం పోసి చూడాలి, ఉండగట్టడానికి వస్తే సరిపోతుందండి. లేదంటే కనుక విడిపోతుంటే ఇంకా కొంచెం పాలు పోసుకోవచ్చు. ఇలా ఇంట్లో చేసింది ఏదైనా కూడా హెల్త్కి చాలా మంచిదండి. మనం బయట కొని పిల్లలకి పెట్టే బదులు ఇంట్లో, నేనైతే కొంచెం వీడియో కోసమే చేస్తున్నానండి ఒక గ్లాసు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ రెండు కూడా కలిపి ఉండలు వేసుకుంటున్నాను. ఇలా ఇందులో అయినా కలుపుకోవచ్చు, రవ్వ లడ్డు చేసిన తర్వాత అయినా కూడా దానిపైన గార్నిషింగ్గా చేసి నొక్కొచ్చండి. నేనైతే రవ్వలోనే కలుపుకున్న దానిలో వేసి లడ్డూలు చేస్తున్నానండి. జీడిపప్పు, కిస్మిస్ కూడా మొత్తం కలిపి. సబ్స్క్రైబర్స్ పెరగట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి రవ్వ లడ్డు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.